అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో దీపావళి పండగ రోజు మనం లక్ష్మీ పూజ ఎలా చేసుకుంటే ఆ లక్ష్మీ కటాక్షం మనకి లభిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ రెండు వేల ఇరవై నాలుగులో దీపావళి పండగ ఎప్పుడు వచ్చిందో దాని గురించి పూర్తి వివరాలు మన ఛానల్లో పెట్టానండి. అలానే ఈ దీపావళి పండగ రోజు మనం ఇంటిని చక్కగా అందంగా అలంకరించుకుంటూ ఉంటాం కదా. తక్కువ ఖర్చుతో మనం ఇంటిని చక్కగా ఏ విధంగా అలంకరించుకోవాలి, నీటి దీపాలను ఎలా సిద్ధం చేసుకోవాలో మన ఛానల్లో వీడియో పెట్టానండి. తప్పకుండా ఒక్కసారి వీడియో చెక్ చేయండి. ఈ దీపావళి పండగ రోజు రాత్రి సమయంలో లక్ష్మీదేవికి చక్కగా పూజ చేసుకున్నట్లయితే మనకి మంచి ఫలితాలు ఉంటాయండి. అలానే ఈ దీపావళి పండగ రోజు లక్ష్మీ సమేతంగా వినాయకుణ్ణి, కుబేరుణ్ణి పూజించటం అనేది చాలా మంచిది. ఈరోజు మనము కుబేర దీపాన్ని వెలిగించినా కూడా మనకి కుబేరుని ఆశీస్సులు లభిస్తాయండి. కుబేరుణ్ణి పూజించటం వలన మనకి కుబేరుడి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు కూడా కలుగుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే లక్ష్మీ పూజ మనం చక్కగా చేసుకుంటే ఆ తల్లి ఆశీస్సులు మనకి లభిస్తాయి. ముఖ్యంగా లక్ష్మీ పూజ చేసేటప్పుడు తప్పకుండా తామర పువ్వుని పెట్టడం మాత్రం మర్చిపోవద్దండి. ఒకవేళ మన దగ్గర తామర పువ్వు అందుబాటులో లేకపోతే చక్కగా పూలతో అయినా లక్ష్మీదేవిని చక్కగా పూజించవచ్చు. ఈ దీపావళి పండగ రోజండి తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా లక్ష్మీ గవ్వలని ఇంటికి తీసుకొని వచ్చి చక్కగా లక్ష్మీదేవి చిత్రపటం ముందు పెట్టి చక్కగా పూజ చేసుకోండి. ఆ తరువాత ఐదు లక్ష్మీ గవ్వలను తీసుకొని ఒక తెల్లటి వస్త్రంలో చక్కగా ముడివేసి లక్ష్మీ పూజ చేసుకున్న తర్వాత ఆ మూటని మనము ఎక్కడైతే డబ్బుని దాచుకుంటామో ఆ స్థలంలో గనక ఈ మూటని పెట్టినట్లయితే మనకి డబ్బులకి ఎటువంటి కొరత అనేది లేకుండా ఉంటుందండి. మీరు తప్పకుండా ఈ దీపావళి పండగ రోజు నేను చెప్పిన విధంగా చెయ్యండి. తప్పకుండా మన ఆర్థిక ఇబ్బందులు అనేది చాలా వరకు తగ్గుతాయి. ఎందుకంటే లక్ష్మీదేవికి సముద్రంలో లభించే ఈ లక్ష్మీ గవ్వలు అంటే చాలా ఇష్టమండి. అందుకోసం ఈ లక్ష్మీ గవ్వలు ఏ ఇంట్లో అయితే ఉంటాయో లక్ష్మీదేవి ఆ ఇంటికి తానంతట తానుగా వస్తుందని మనకి పురాణాలు కూడా చెబుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా ఈ దీపావళి పండగ రోజు రాత్రి సమయంలో ఈ విధంగా లక్ష్మీదేవిని పూజించి ఆ తర్వాత ఐదు లక్ష్మీ గవ్వలని వీడియోలో చూపిస్తున్నట్లుగా చక్కగా పూజించి డబ్బుని దాచే ప్రదేశంలో దాచుకోండి. ఇప్పుడు లక్ష్మీ పూజ ఎలా చేసుకోవాలో తెలుసుకుందామండి. లక్ష్మీ పూజ చేసేటప్పుడు తప్పకుండా ఇంటిని మొత్తం శుభ్రం చేసుకొని చక్కగా గడప పూజ చేసుకోవాలండి. గడప పూజ ఏ విధంగా చేసుకోవాలో ఆల్రెడీ మన ఛానల్లో వీడియో పెట్టానండి. గడప దగ్గర చక్కగా మనము దీపం అనేది పెట్టుకున్న తర్వాత మన పూజా మందిరంలో సపరేట్గా ఈ విధంగా పీఠాన్ని ఏర్పాటు చేసుకొని లక్ష్మీదేవి చిత్రపటానికి గంధము కుంకుమతో చక్కగా బొట్లు పెట్టుకోవాలి. ఆ తర్వాత వినాయకుడికి కూడా చక్కగా పూజ చేసుకోవాలండి. ఆ తర్వాత మనము కుబేర దీపాన్ని లక్ష్మీదేవి చిత్రపటం ముందు వెలిగించటం వలన మనకి మంచి ఫలితాలు ఉంటాయండి. ఈ కుబేర దీపాలు అనేది మనకి బయట షాప్లో లభిస్తాయండి. కుబేర దీపం అని అడిగితే వాళ్ళే ఇస్తారు. ఈ కుబేర దీపాన్ని మనము ఈ దీపావళి పండగ రోజు వెలిగించటం వలన మనకి మంచి ఫలితాలు అనేవి ఉంటాయండి. కుబేర దీపం వెలిగించిన తర్వాత చక్కగా గంధము కుంకుమతో బొట్లు పెట్టి పూలను ఈ విధంగా సమర్పించాలి. ఆ తర్వాత లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన మంగళకరమైన వస్తువులన్నింటితో చక్కగా ఈ విధంగా పూజ చేసుకోవాలండి. లక్ష్మీదేవి అష్టోత్తర శతనామాలను చదువుకుంటూ ఈ మంగళకరమైన వస్తువులన్నింటినీ లక్ష్మీదేవికి సమర్పించాలి. ఈ మంగళకరమైన వస్తువులలో తప్పకుండా లక్ష్మీ గవ్వలు ఉండేలా చూసుకోవాలండి. ఈ విధంగా చక్కగా లక్ష్మీదేవికి పూజ చేసుకోవాలి. ఆ తర్వాత కర్పూర నీరాజనాలను అందించాలి. ఈ విధంగా మనము చక్కగా ధూపం దీపం నైవేద్యాన్ని లక్ష్మీదేవికి సమర్పించి చక్కగా పూజ చేసుకుంటే ఆ తల్లి ఆశీస్సులు అనేది మనకి తప్పకుండా లభిస్తాయండి. మీరు కూడా ఈ దీపావళి పండగ రోజు చక్కగా ఈ విధంగా రాత్రి సమయంలో లక్ష్మీ పూజ చేసుకోండి. ఆ తర్వాత ఐదు లక్ష్మీ గవ్వలను తీసుకొని తెల్లటి వస్త్రంలో చక్కగా ముడి వేసుకొని ఈ మూటని మనం డబ్బును దాచే ప్రదేశంలో పెట్టుకుంటే మనకి మంచి ఫలితాలు అనేది ఉంటాయండి.